చెప్పండి పోనీ.
అంటే తెలుగు సినీ పరిశ్రమ జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉంది. ఆయన సీఎం అయిన తర్వాత ఒక్కరు కూడా ఆయన అభినందిస్తూ ఆయన కలవలేదు, ఒక ప్రకటన చేయలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ హీరోలందరినీ కూడా జగన్ తన దగ్గరకు రప్పించుకున్నాడా అని బయట ప్రచారం ఉంది, అది మీకు కూడా తెలుసు. దానికి దీనికి సంబంధం ఉందా?
అన్నా, చీఫ్ మినిస్టర్ ఎక్కడా? మేము రంగులు వేసుకుని వేషాలు వేసుకునేవాళ్ళం ఎక్కడ? ఇందాక మీరు అన్నారు కదా రంగులు వేసుకునే వేషాలని అన్నట్టుగా ఇప్పుడు మేము కాదన్నా, వీళ్ళు వచ్చారు, ఆయనకేంటి లాభం మీరు చెప్పండి. ఇంటికి వచ్చారు, హలో సీఎం గారు హ్యాపీ బర్త్డే అని బిర్యానీ తిని వెళ్ళిపోయారు అనుకో, ఆయనకు వచ్చిన లాభం ఏంటి? ఆయనకు వచ్చే సంతోషం ఏంటి? ఆ ఆ గంట రెండు గంటల వేస్ట్ ప్రజల కోసం కేటాయించుకుంటాడు కదా రెండు గంటలు కూడా. వాళ్ళు ఈయన ముఖ్య ఈయన ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఏడకొచ్చి అభినందించారు? ఒక హాఫ్ పే చేసి సినిమా, తెలుగు సినిమా పరిశ్రమ నువ్వు రావక్కర్లా ఇచ్చారా? ఇవ్వలా, అసలు రాలేదు, తప్పేంటి? మే దాన్ని ఒప్పనుకోట్లా, వారు రాపోతే ఎందుకు రాలేదు అని మేము అను నేనే అనుకోలా. ఇప్పుడు సీఎం చిరంజీవి గారు వచ్చారు, చిరంజీవి గారు అభినందించడానికి వచ్చారు. ఈయన లేచి బయటికి వెళ్ళి నుంచొని సీఎం గారు చిరంజీవి గారు వస్తే అన్నా నమస్తే దగ్గరుండి సెలవు కప్పిన చూసి చూసుంటారు ఆ ఫోటోలు కూడా. మరి ఆయన ఆడ కూర్చొని వెయిటింగ్ లేదు, చిరంజీవి గారు వస్తున్నారని తెలిసి మూడు రూములు దాటి బయట నుంచొని రెండు నిమిషాలు వెయిట్ చేశాడు. ఆయన తిరుక్కుంటూ వస్తే అది చేసుకుని వచ్చి,
మీరు అలా అంటున్నారు, వాళ్ళేమో గేటు బయట దగ్గర కార్లు ఆపించి నడిపించారు అంటున్నారు.
అంటే కార్లు కూడా సీఎం గారి బెడ్రూమ్లోకి రావాలి అంతేగా, ఆయన ఆ రూమ్లోకి రావాలి. మీరు కారు దగ్గర ఎప్పుడు ఆ కారు తన్నుకొని వచ్చి, ఇది సీఎం గారి రూమ్ అనుకోండి, రూము దగ్గరే గేటు దగ్గరే కారు దిగుతారు. అసూర్యం పశ్య దిగలేరు కార్లు. ఏమండి, గుడికి వెళ్తారు, గుడికి వెళ్తారు, ఎక్కడో కారు ఆపి దండం పెట్టుకుని నడుచుకుంటూ వెళ్తారుగా. ఇక్కడ సీఎం గారి ఆఫీసు, సీఎం గారు అంటే ఒక ఫార్మాలిటీస్ ఉంటాయి, ఒక కట్టుబాట్లు ఉంటాయి, ఇది ఉంటుంది, భద్రత ఉంటుంది. ఫార్మాలిటీ కోసమే, even though you are very good person, Mahatma Gandhi రాగాక వచ్చినా కానీ thank you sir, వెళ్ళిపోండి సార్. అది కూడా ఇగోనా? అది కూడా నేను నా చాలా క్లోజ్ సీఎం గారు, పదిసార్లు వెళ్తే పదిసార్లు కింద నుంచి పైదా తొడివారు బూడులతో సహా. అటు నుంచున్నా, ఏమయ్యా నాకు జగన్ గారు నా ఫ్రెండు, నన్ను మీరు చెక్ చేస్తారా సార్? ఫార్మాలిటీ సార్, ఎందుకు అనిపించుకోవటం, ఎందుకు అనిపించుకోవటం? వాళ్ళ డ్యూటీ కదా అది.
అవన్నీ లేకుండా డైరెక్ట్ కార్లు వచ్చేస్తాయి ఇంట్లోకి.
మా అన్నయ్య అజాత శత్రువు, అలాంటి అజాత శత్రువుని అవమానించారని పవన్ కళ్యాణ్ పదే పదే చెబుతున్నారు. నిన్నగాక మొన్న రాజానగరంలో కూడా చెప్పాడు.
కాదు, సీఎం గారు చిరంజీవి గారిని ఎప్పుడు ఎక్కడ అవమానించారో చెబితే నేను ఇక్కడే కూర్చొని ఇట్లా చంపలేసుకొని ఇప్పుడు నా బూటు తీసి ఇట్టా ఇట్టా కొట్టుకొని మరి రేపేనే వస్తా కావాలంటే కొట్టుకొని క్షమాపణ చెప్తా. నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి అన్నా మీరు పెద్ద అవమానించారంటన్నా, మీరు కూడా సారీ చెప్పండి అన్న పాపం నేనంట సీఎం గారి దగ్గరికి వెళ్ళి.
సార్.